హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మార్తి ఎడ్యుకేషనల్ వరల్డ్ అందరికీ నమస్కారం అండి నేను ఈరోజు ఏపీ టెట్ పేపర్ టూకి సంబంధించిన ఇంగ్లీష్లోని ఆర్టికల్స్ మీద ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అన్నవి చెప్తున్నానండి ఒకసారి మీరు అందరూ నోట్ చేసుకోండి ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అనమాట ఒకసారి చూడండి ఇంకా పేపర్ టూలో ఇంగ్లీష్లోని ఆర్టికల్స్ మీద ఈ బిట్స్ అనమాట అయితే ఏంటో ఈ బిట్స్ చూద్దామండి లాస్ట్ వ్యారియర్ ఇన్ హిమ్ వాజ్ అరౌజ్డ్ అంటే ఈ డాష్లోని ఏమొస్తుంది ఆర్టికల్ ఏమొస్తుందంటే థర్డ్ వన్ అండి డాష్ నాలెడ్జ్ ఈజ్ సుపీరియర్ టు మనీ ఇక్కడ నో ఆర్టికలే వస్తుందండి డాష్ మహాభారత ఈజ్ ఏ గ్రేట్ ఎపిక్ ద మహాభారత వస్తుందండి ఐ కన్సిడర్ ఇట్ డాష్ హానర్ టు మీట్ యాన్ అండి హానర్కి అండ్ హానర్ అనాలి ద ప్రైస్ ఆఫ్ డాష్ గోల్డ్ వెంటప్ ఇక్కడ కూడా నో ఆర్టికల్ ఏనండి వస్తుంది ఫోర్త్ వన్ ఆన్సర్ వీ కెన్ బై ఆరెంజెస్ బై డాష్ డజన్ ఏ డజన్ ఏ వస్తుంది ఆర్టికల్ డాష్ హార్స్ మ్యాన్ హూ మెట్ అజ్ వస్ డార్క్ ఇక్కడ ద హార్స్ మ్యాన్ వస్తుందండి ద ఐ వాంట్ టు స్టడీ ఎట్ డాష్ యూనివర్సిటీ అబ్రాడ్ ఏ వస్తుందండి ఆర్టికల్ సెకండ్ వన్ ఆన్సరు హీ విల్ రిటర్న్ ఇన్ యాన్ అవర్ థర్డ్ వన్ అండి ఆర్టికల్ యాన్ వస్తుంది డాష్ వాటర్ ఈజ్ ద సోర్స్ ఆఫ్ ఆల్ లైఫ్ ఫిల్ ఇన్ ద సూటబుల్ ఆర్టికల్ అని అన్నాడు ఇక్కడ ఆర్టికల్ ఏమీ రాదండి నో ఆర్టికల్ ఐ హిట్ హిమ్ ఆన్ డాష్ హెడ్ ద హెడ్ బైబుల్ కంటైన్స్ మెనీ ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ద బైబుల్ థర్డ్ వన్ ఆర్ట్ ద అనమాట ఆర్టికల్ ద రిచ్ షుడ్ హెల్ప్ డాష్ పూర్ ద పూర్ ఐ ఫస్ట్ మెట్ హీమ్ డాష్ ఇయర్ ఎగో ఏ ఏ ఆర్టికల్ వస్తుంది ఫస్ట్ వన్ ఆన్సర్ ఆప్షన్స్లో చీఫ్ జస్టిస్ సూటబుల్ ఆర్టికల్ అని అన్నాడు ద చీఫ్ జస్టిస్ దా వస్తుంది ఐ హ్యావ్ లెంట్ లాట్ ఫ్రమ్ గీత ఏ వస్తుందండి ఆర్టికల్ ఇట్ ఈజ్ క్వార్టర్ టు ఫైవ్ బై బై వాచ్ ఏ ఏ క్వార్టర్ కైండ్ షుడ్ లవ్ నేచర్ సూటబుల్ ఆర్టికల్ పెట్టమన్నాడు ఇక్కడ నో ఆర్టికల్ అనే వస్తుంది వాటర్ ఆఫ్ గంగాస్ ఈజ్ ఎక్స్పెక్షనల్లీ వైట్ ఇన్ కలర్ ద అండి ద వాటర్ మే ఈజ్ హార్టెస్ట్ హాటెస్ట్ మంత్ ఆఫ్ ద ఇయర్ ద మంత్ ద హాటెస్ట్ ఈ ఈజ్ ఏ గుడ్ పోయిట్ బట్ నాట్ షేక్స్పియర్ ఇక్కడ కరెక్ట్ అయిన ఆర్టికల్ రాయమన్నాడు ఏ ఏ వస్తుందండి ఫస్ట్ వన్ ఆన్సర్ హీ ఈజ్ లీడర్ ద లీడర్ కరెక్ట్ అయిన ఆర్టికల్ యూరోపియన్ కేమ్ టు మై ఆఫీస్ సూటబుల్ ఆర్టికల్ ఇది కూడా అన్నాడు ఇవన్నీ ఆర్టికల్ గురించి ఏ అనమాట ఏ యూరోపియన్ కాళిదాస్ ఈజ్ షేక్స్పియర్ ఆఫ్ ఇండియా ద షేక్స్పియర్ హీ కెన్ ప్లే డాష్ ఫ్లూట్ ద ఫ్లూట్ హీ లుక్ సెట్ స్టూపిడ్ యాజ్ ఆల్ యాన్ ఓ వచ్చింది కాబట్టి యాన్ ఆర్టికల్ వస్తుంది లెటర్స్ డిస్కస్ మ్యాటర్ సీరియస్లీ ద మ్యాటర్ ద డాక్టర్ సేస్ ఇట్ ఈజ్ హోప్లెస్ కేస్ ఏ అండి యు ఆర్ ఫుల్ టు సే దట్ ద అంటే ఇక్కడ వస్తుంది థర్డ్ వన్ ఫ్రెంచ్ ఈజ్ డాష్ ఈజీ లాంగ్వేజ్ ద ఈజీ లాంగ్వేజ్ ద వర్డ్ ఈజ్ హ్యాపీ ప్లేస్ ఏ కరెక్ట్ అయిన ఆర్టికల్ సైక్లోన్ ఈజ్ ఐజ్లాండ్ యాన్ సెకండ్ వన్ ఆన్సర్ వీ విల్ హ్యావ్ డిన్నర్ టుమారో ఫిల్ ఇన్ ద సూటబుల్ ఆర్టికల్ ఇక్కడ నో ఆర్టికల్ అనే వస్తుంది హీ ఈజ్ అన్ ఇంటెలిజెంట్ అండ్ హార్డ్ బాయ్ ఇక్కడ కూడా నో ఆర్టికల్ అనే వస్తుంది హానెస్టీ ఈజ్ ద బెస్ట్ పాలసీ ఇక్కడ కూడా నో ఆర్టికల్ అనే వస్తుందండి ఇవన్నమాట ఆర్టికల్స్ మీద ఇంపార్టెంట్ బిట్స్ ఇది ఏపీ టెట్కి సంబంధించిన పేపర్ టూలో ఇంగ్లీష్కి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలండి ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకే థ్యాంక్ యూ